అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకి, మన కాబోయే ఎమ్మెల్యే నెహ్రూ గారికి, జిల్లా ప్రెసిడెంట్ నవీన్ గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ గారికి, బీజేపీ ఇన్ఛార్జ్ వర్మ గారికి, అలాగే తోట నవీన్ గారికి, మిగతా ముఖ్య నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, వీర మహిళలకు, తెలుగు మహిళలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను రావటానికి కొంచెం ఆలస్యమైంది, క్షమించండి. ఎందుకంటే ఈరోజు కొండబాబు గారు టౌన్ ఎమ్మెల్యే కూడా ఈరోజే నామినేషన్, అలాగే కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు కూడా ఈరోజే నామినేషన్, అండ్ మన నెహ్రూ గారు అండ్ చంద్రబాబు గారిది కూడా ఈరోజే నామినేషను. ఎలా పోయేటోళ్ళు అందరూ కూడా హయ్యెస్ట్ మెజారిటీ వచ్చేటోళ్ళు అందరూ కూడా ఈరోజే వేశారు నామినేషన్. అండ్ ఇందాక నెహ్రూ గారు చెప్పారు ఎలక్షనీరింగ్ ఎలా చేయాలని చెప్పి. యాక్చువల్లీ ఆయన నా వయసు కన్నా ఎక్కువ ఆయన రాజకీయ అనుభవం. అలాంటి అభ్యర్థి పార్లమెంట్లో ఉండటం నా అదృష్టం. ఆయన చెప్పినట్టే మేమందరం నడుచుకుంటూ, అలాగే మా ఇన్ఛార్జ్ గారు and Janasena cadre, TDP cadre అంతా కలిసి మన ఎలక్షనీరింగ్ చేసి జగ్గంపేట అసెంబ్లీని, కాకినాడ పార్లమెంట్ని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం దక్కించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గ పాలన ఏంటి అనేది చెప్పడం మొదలు పెడితే ఇంకొక ఎలక్షన్ వస్తుంది తప్ప ఇది అవ్వదు. ఆయన రాష్ట్రాన్ని ఏం చేశాడు అంటే 12.5 లక్షల కోట్లు అప్పు చేశాడు. మామూలుగా చాలామంది చెప్పుంటారు, ఈ 12.5 లక్షల కోట్లు అప్పు రాష్ట్రం చేసింది కదా మనకేంటి అనుకుంటాం. అంటే ఆ తెచ్చిన అప్పుకి రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ కట్టాలి. వడ్డీ కట్టాలి అంటే అది మీ దగ్గర నుంచే వసూలు చేయాలి. అది ఎలా, ఏ రూపంలో వసూలు చేస్తున్నాడు అంటే ఆయన తెచ్చిన అప్పుకి మీ ఎలక్ట్రిసిటీ బిల్ 8 సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జెస్ పెంచాడు, అలాగే పెట్రోల్ అండ్ డీజిల్ ధర దేశంలోనే ఎక్కువ ధర పెట్టుకునేది మన ఆంధ్రప్రదేశ్. వెంటనే తగ్గించేస్తానని చెప్పి రాష్ట్రంలోనే నెంబర్ 1 హయ్యెస్ట్ ఎక్కువ ధర పెట్టుకునేది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలే కొంటున్నాం. అలాగే ఆ వడ్డీ కట్టడం వల్ల మనకి రోడ్లు వేయలేకపోతున్నారు.
ఆ వడ్డీ కట్టడం వల్ల ఉన్నత విద్యకి డబ్బులు ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల పంట నష్టం రైతుకి ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి వచ్చి స్వయానా ముఖ్యమంత్రి వచ్చి 175 కోట్లు అనౌన్స్ చేసినా సరే ఈ కాకినాడ పార్లమెంట్లో రైతులకు ఉపయోగపడేలాగా ఒక్క రూపాయి ఇవ్వలేకపోతున్నారు. అలా ఆ వడ్డీ కట్టడం వల్లనే పోర్ట్ ఉంది మనకి, పార్లమెంట్లో పోర్ట్ ఉంది. ఆ పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ రైల్వే ఎక్స్టెన్షన్ లైన్ కానీ వేయలేకపోతున్నారు. అలాగే 11,000 ఎకరాల ఎస్ఈజెడ్ మన కాకినాడ పార్లమెంట్లో ఉంది. ఆ 11,000 ఎకరాల ఎస్ఈజెడ్లో మనకి కంపెనీలు వస్తే గనక సుమారు 6 లక్షల మంది, అంటే పంచుకున్నా సరే 40 to 50 వేల మంది మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఉపాధి కలుగుద్ది అక్కడ. అది ఆ ఎస్ఈజెడ్ని రియల్ ఎస్టేట్ లాగా వాడేసి, అంటే ఎకరం రైతు దగ్గర నుంచి 3 లక్షలకు కొని ఇప్పుడు 2 కోట్లకు అమ్ముతున్నారు. 2 కోట్లకు అమ్మేటట్టయితే కంపెనీ పెట్టేటోడు ఎందుకు వస్తాడు? అసలు రాడు. వాళ్ళకి రాకపోయినా పర్లేదు, ఇది 2 కోట్లకు వాళ్ళకి అమ్ముకోవటం మాత్రమే వాళ్ళకి ఇంపార్టెంట్. సో ఈ 12.5 లక్షల కోట్లని ఆయన ఏం చేయబోతున్నాడు అంటే, నెక్స్ట్ గనక వస్తే గనక రెడీ చేసి పెట్టుకున్నాడు. ఏం చేసి పెట్టుకున్నాడు అంటే, ఆల్రెడీ మీ ఆస్తి పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే పాస్బుక్ల్లో ఆయన ఫోటో ఉంది, సరిహద్దుల్లో ఆయన రాళ్ళలో ఆయన ఫోటో వేసుకున్నాడు. చనిపోయిన తర్వాత మాత్రమే మనం మన ఆస్తి, చనిపోయిన తర్వాత కూడా మన ఆస్తి ఎవరికి వెళ్ళాలని ఆలోచిస్తాం, అంతే కదండి. మనం చనిపోయిన తర్వాత కూడా ఆలోచించే ఏకైక ఏదైనా ఉంది అంటే అది మన ఆస్తి మనకి ఎవరికి చెందాలి అనేదాన్ని. దాన్ని కూడా ఆయన ఆయన కంట్రోల్లో తీసేసుకున్నాడు. మీకు పొలాలు ఉండొచ్చు, ఇల్లులు ఉండొచ్చు, ఆల్రెడీ పార్కులను తాకట్టు పెట్టేశాడు, కాలేజీలను తాకట్టు పెట్టేశాడు, సచివాలయాలను తాకట్టు పెట్టేశాడు. అండ్ సెక్రటరేట్ని, అంటే ప్రభుత్వం ఎక్కడైతే ఉండాలో, మనం అందరం ఎంచుకున్న ప్రభుత్వం ఎక్కడైతే కూర్చోవాలో ఆ బిల్డింగ్ని కూడా తాకట్టు పెట్టేశాడు. అలాగే మద్యం 25 ఏళ్ళు మద్యపాన నిషేధం అని చెప్పి 25 ఏళ్ళు కంపల్సరీగా ఇప్పుడున్న చిన్నపిల్లలు కూడా వాళ్ళ చేత తాగిచ్చే బాధ్యత నాది, ఎవరో ఇక్కడ తాగుడు మానరు అని చెప్పి హామీ ఇచ్చి 25,000 కోట్లు అప్పు తెచ్చేసాడు. అలాగా అన్నిటి మీద అప్పు తెచ్చేసాడు, తాకట్టు పెట్టేశాడు. నెక్స్ట్ ఉన్నదల్లా ఏంటి? మన ఆస్తులు మాత్రమే. మన ఆస్తుల్ని తాకట్టు పెట్టి, మీ ఆస్తుల్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవడానికి మాత్రమే. మీ ఆస్తి పేపర్లు ఇవ్వండి అంటే మీరు ఇస్తారా? ఇవ్వరు కదా. దానికోసమే డిజిటలైజ్ చేసి ప్రైమ్ 2.1 తయారు చేశారు. అంటే మీ ఆస్తి కాగితాలు చెల్లవు ఇక నుంచి. ప్రైమ్ 2.0 అంటే ఆధార్ కార్డు లాగా తంబు పెడితే ఎవరు తంబు పెట్టినా డీటెయిల్స్ మీ ఆస్తి పేపర్లు అన్నీ వచ్చేస్తాయి. సో అలాగా మీ ఆస్తులన్నింటినీ డిజిటలైజ్ చేసేసి తర్వాత ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి తెచ్చాడు. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏంటి అంటే మీ ల్యాండ్ ఎవరిదైనా సరే ఎవరైనా క్లెయిమ్ చేసుకోవచ్చు అంట. అంటే నెహ్రూ గారి ల్యాండ్ నాది అని చెప్పేసుకోవచ్చు. ఆయన గనక బీపీ షుగర్ చెక్ చేసుకుంటున్నట్టు ప్రతిరోజు ఆయన ఆస్తి ఆయన పేరులో ఉందా లేదా అని ఆన్లైన్లో చెక్ చేసుకోకపోతే 2 సంవత్సరాల తర్వాత ఆస్తి నాదే. ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఒక అఫిడవిట్ వేసిన తర్వాత కూడా మనం ఫైట్ చేయాలంటే ఇక్కడ ఎక్కడ ఫైట్ చేయడానికి లేదు, హైకోర్టుకి వెళ్ళాలి. అలాగా మీ ఆస్తి పేపర్లు అన్నింటినీ కేంద్ర అంటే ఈ దేశంలో ఎక్కడైనా సరే ఎవరు ఆస్తి పేపర్లు దాసినా సరే ఢిల్లీలో నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ అని ఒక కేంద్ర ప్రభుత్వం ఆర్గనైజేషన్లో దాస్తారు. ఇతను మాత్రమే అక్కడి నుంచి వద్దు అని చెప్పి తెచ్చేసి నానకరామ్గూడలో ఇతను కంపెనీ పెట్టుకున్నాడు. ఆ కంపెనీలో మన ఆస్తి పేపర్లన్నీ ఆల్రెడీ పెట్టేసాడు, రెడీగా ఉన్నాడు. ఒక్కసారి గనక మళ్ళీ ఎక్కాడు అంటే అందరు ఆస్తుల్ని తాకట్టు పెట్టేస్తారు. దానికి ఎగ్జాంపులే పాలకొల్లులో నిమ్మల రామానాయుడు గారు తీసుకొచ్చారు. 250 ఇళ్ళని ఆల్రెడీ మీకు స్కీమ్ వచ్చింది అని చెప్పి ఓటీపీ చెప్పండి అని తంబు వేయించుకుని 250 మందిని ఇల్లుని తాకట్టు పెట్టేశారు ఆల్రెడీ లాస్ట్ నెలకి. ప్రభుత్వానికి ఇది గడుపుకోవడానికి డబ్బులు లేక. మనం ఎక్కడైనా అప్పు అడిగినా సరే ఇవ్వటం లేదు. వైద్య విద్యా రంగంలో మనం బీహార్ కన్నా కిందకి తీసుకెళ్ళిపోయాం. ఆక్వా కల్చర్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం మొదటి స్థానంలో ఉన్నాం. ఇప్పుడు దాన్ని 6వ స్థానానికి, 4వ స్థానం నుంచి 6వ స్థానానికి తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడ కంపెనీలు ఏమీ రావటం లేదు. ఎందుకు అంటే దానికి సరైన సబ్సిడీలు ఇవ్వటం లేదు. దానివల్ల ఉపాధి రాదు, యువకులకి ఉద్యోగాలు రావు, సంపద సృష్టించం. కానీ మన అప్పులు తీర్చుకోవాలి అంటే ఒక విజనరీ ఉన్న లీడర్, కొండల్ని కూడా హైటెక్ సిటీ చేసిన లాంటి లీడర్, అలాగే సొంత డబ్బులు కూడా రైతుల కోసం, కాలిపోయిన మత్స్యకారుల బోట్ల కోసం, పేదల కోసం ఖర్చు పెట్టేసిన పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఒక్క స్కామ్ ఈ 10 సంవత్సరాల నుంచి కూడా ఒక్క స్కామ్ కూడా వినని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది బీజేపీ ప్రభుత్వం. ఎప్పుడూ కూడా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేలాంటి ప్రభుత్వం. మనకు తెలియదు బీజేపీ ఏం చేసింది అనేది రాష్ట్రానికి. యాక్చువల్గా మోర్ దాన్ 50% ఆఫ్ the అంటే స్కీమ్స్ అన్నింటినీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసిన స్కీమ్సే. మనకి ఈ కాకినాడ పార్లమెంట్లోనే సుమారు 1500 కోట్ల రూపాయలకి రోడ్లు వేశారు. ఏమన్నా కనిపించే తారు కనిపిస్తుంది అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బుల వల్ల. సుమారు 2,27,000 మందికి ఇల్లు ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో. అలాగే 1,77,000 ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చారు, నీటి కనెక్షన్స్ ఇచ్చారు, అలాగే ఫ్రీ సిలిండర్ సబ్సిడీ ఇస్తున్నారు. అలాగా ఆ స్కామ్స్ అన్ని చెయ్యకపోతే ప్రజలకి ఇంకా ఎక్కువ సంక్షేమం చేయొచ్చు. అందుకనే కేంద్ర ప్రభుత్వం అంత సంక్షేమం చేస్తుంది. ఇతను ఏంటంటే అప్పు తెచ్చి దీపావళి చేసుకుంటున్నట్టు బెల్లంలా పనిచేస్తున్నాడు, ఒక్క అభివృద్ధి కూడా లేదు. సో ఇప్పుడు అలాంటి విజనరీ ఉన్న లీడరు, అలాంటి నిజాయితీ ఉన్న లీడరు, అలాగే డెవలప్మెంట్ సాధించే లీడరు అంటే మన రాష్ట్రం ఇప్పుడు ఇమీడియట్లీ పికప్ అయ్యి ఈ అప్పులు ఊబిలోంచి బయటికి రావాలి అంటే వడ్డీ కడతానికి కూడా అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితికి నెట్టేశాడు మనల్ని ఈ జగన్మోహన్ రెడ్డి. సో ఈ అప్పులు ఊబిలోంచి బయటికి తీసుకురావాలంటే సంపద సృష్టించాలి. సంపద సృష్టించాలి అంటే మనకి కేంద్రం సపోర్ట్ కావాలి కంపల్సరీగా. కేంద్రం సపోర్ట్తో ఇక్కడ రాష్ట్రంలో ఇద్దరు మంచి నాయకులతో డబల్ ఇంజిన్ సర్కార్, అంటే కేంద్రంలోని రాష్ట్రంలోని మనదే ప్రభుత్వం అయితే మాత్రమే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బయటకు వచ్చే పరిస్థితి ఉంది. సో 100% ఇలాంటి దుర్మార్గుల్ని కాకుండా మనం అభివృద్ధి, సంక్షేమం రెండు ప్యారలల్ రైల్వే ట్రాక్ లాగా తీసుకెళ్లే ఎన్డీఏ కూటమి అయిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన ప్రభుత్వాన్ని మనం కంపల్సరీగా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నెహ్రూ గారు ఎక్కడికైనా పర్యటనకి వెళ్దాము అని చెప్పి ఫోన్ చేస్తుంటే ఈయన ఒక దగ్గర ప్లేస్ చెప్తారు, అవునండి అని చెప్పి నవీన్ గారికి చెప్తే ఆయన ఒక దగ్గర తిరుగుతున్నారు, అలాగే సిస్టర్ ఒక దగ్గర తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్ళాలో కన్ఫ్యూజన్. ఫ్యామిలీ అంతా కూడా ఈ నియోజకవర్గం కోసం బయట అంటే ప్రతిరోజు ప్రజల్లో ఉంటున్నారు. ఆయన మీద పోటీ పడేది ఎవరంటే పాపం సరిగ్గా నడవలేని వ్యక్తి, మిమ్మల్ని పట్టించుకోలేని వ్యక్తి. అంటే ఆయనకి రెస్ట్ ఇచ్చేద్దాం, ఎందుకు ఇంత కష్టపడుతున్నాం, ఆయనకి రెస్ట్ ఇచ్చేసి మనం ముగ్గురు ప్రజల్లో ఉంటున్నారు. ఏ కష్టం వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళినా వెళ్ళి చెప్పుకోగలిగే వ్యక్తి, ఎప్పుడు అవైలబుల్లో ఉండే వ్యక్తి, మీరు పడుకున్న తర్వాత పడుకునే వ్యక్తి, మీకన్నా ముందు లెగిసే వ్యక్తి మన జ్యోతుల నెహ్రూ గారు. సో అలాంటి అభ్యర్థి కావాలా, లేకపోతే ఇంట్లోంచి బయటికి రావాలన్నా సరే ఎండగా ఉంది తర్వాత చూద్దాం మనం ఇప్పుడు ఎందుకు అనేవాళ్ళు కావాలా అని ఆలోచించుకోండి మీరు, అంతే. సో ఎప్పుడు కష్టపడి నేను ఒక పాంప్లెట్ చూశాను, మీకు ఇల్లు కావాలా లేకపోతే ఉద్యోగం కావాలా, ఇంట్లో ఎవరికైనా పెళ్లి కావాలా అని చెప్పి, అంతేనా సార్? ఆ మూడు ఆలోచన ప్రతి ఇంట్లోని ప్రతి మనిషికి కావాల్సిన ఈ మూడింట్లోని మూడు చేస్తానా అనేది కాదు, ఏదో ఒకటైతే కంపల్సరీ చేస్తాను అని చెప్పి ఇంటింటికి వెళ్ళి చెప్పిన వ్యక్తులు వీళ్ళు. అంటే ఏదో ఒక విధంగా మీ లైఫ్లో ఎప్పటి నుంచో ఒక భాగమై ఉన్న వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారు. అండ్ నవీన్ గారు కూడా ఆయన నుంచోకపోయినా ఎంతలా కష్టపడుతున్నారో, జిల్లాని ఎంతలాగా ముందుండి నడిపిస్తున్నారో మీ అందరికీ తెలుసు. దీనికి తోడుగా మన రమేష్ గారు వచ్చారు జనసేనని. ఇంతకు ముందు ఉన్న ఇన్ఛార్జ్ సంగతి వదిలేసేయండి, ఆయన ఎటు వెళ్తున్నారో, సడన్ గా 10 కార్లు ఎలా వచ్చినాయో అవన్నీ మనకి అనవసరం. సో ఇప్పుడు ఒక మంచి ఇన్ఛార్జ్ వచ్చాడు, కష్టపడే ఇన్ఛార్జ్ వచ్చారు, అండ్ ముందుకు తీసుకెళ్ళి కలిపి నడిపించే ఒక ఇన్ఛార్జ్ వచ్చారు. సో వీళ్ళిద్దరూ ఇందాక మన నెహ్రూ గారు చెప్పినట్టు కష్టపడితే అంటే ఎలక్షనీరింగ్ ఎలా చేయాలనేది అందులో నేను ఇప్పటివరకు ఎక్కడ ఏ స్పీచ్లోని ఏ నాయకుడు చెప్పని ఒక పాయింట్ విన్నాను.
మన ఓటింగ్ 60% అయితే 60%ని 12 గంటలకే కంప్లీట్ చేయమని చెప్పటం, అది నేను ఇదే ఫస్ట్ టైం వింటున్నాను. అది విన్న తర్వాత అనిపించింది, ఎక్స్పీరియన్స్ అనేది ఉత్తనే రాదు. ఎన్నో ఏళ్ల నుంచి ప్రజల మధ్యలోనే ఉండి ఎన్నో ఎలక్షన్లు చూసి వాళ్లతోనే నడిస్తేనే ఇలాంటి పాయింట్లన్నీ వినడానికి వస్తాయి. నా మొదటి రాజకీయ అంటే నేను ఫస్ట్ టైం నుంచున్నాను. నేనేమే సార్ చెప్పినట్టు నేనేం పెద్ద కోటీశ్వరుని కాదు. నేను ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టాను. పుట్టి మా తమ్ముడిని చదివించుకోవటానికి కూడా మా ఆస్తి అమ్మేసి చదివించుకున్నాం. అలాగే నేను కష్టపడి ఒక 10 లక్షల రూపాయలతో ఒక పెట్టుబడి పెట్టి ఒక 25,000 మందికి నా వల్ల ఉపాధి కల్పించి 1200 మహిళా వ్యాపారవేత్తలను తయారు చేసి ఒక 100 పైన అవార్డ్స్ పొంది, అండ్ ఈ రాజకీయాల్లో కంటే ఇది ఇలా ఉంటేనే 25,000 మందికి ఉపాధి కల్పించాం. రాజకీయాల్లోకి వస్తే నిజంగా ఎక్కువ మందికి ఉపయోగపడదు అని ఒక ఆలోచనతో జనసేన పార్టీతో చేరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి అందులో నేను కష్టపడటం అంటే నేను ప్రతిరోజు నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన ప్రతిరోజు నేను ప్రజలతోనే ఉన్నాను. కాకినాడలోనే ఉన్నాను. నేను ప్రతిరోజు ప్రజలతోనే ఉన్నాను. నా ఆపోనెంట్ సునీల్ గారు మొత్తం 15 ఏళ్ళలో కలిపి 3 నెలలు ఉన్నారు. 2009లో ఒక నెల ముందు వచ్చారు, ఒక గెస్ట్ హౌస్ తీసుకున్నారు, ఎలక్షన్ అవ్వగానే వెళ్ళిపోయారు. మళ్ళీ 2010, 11, 12, 13లో ఏ కార్యకర్తకి ఆయనకి హెల్ప్ చేసిన వాళ్ళకి కానీ సపోర్ట్ చేసిన వాళ్ళకి కానీ ఏ కష్ట సుఖాల్లో కూడా లేరు ఆయన. 2014లో వచ్చారు, ఒక గెస్ట్ హౌస్ తీసుకున్నారు, నెల ఎలక్షన్ చేశారు, మళ్ళా రిటర్న్ వెళ్ళిపోయారు. 2019లో అలాగే వచ్చారు, ఎలక్షన్ చేశారు, గెస్ట్ హౌస్ తీసుకుని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు. ఇప్పుడు 24లో వచ్చారు, రిటర్న్ టికెట్ మన నెహ్రూ గారు ఆయనకి డేట్ చెప్పేశారు. సో కంపల్సరీగా ఆయన ఆధ్వర్యంలో మేము ఆయనకి ఈసారి కూడా రిటర్న్ టికెట్ ఇచ్చి పంపించేవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఈ కాకినాడ పార్లమెంట్ని 100% అభివృద్ధి చేస్తాను. అంటే పరిశ్రమలు తీసుకొస్తాను, ఉపాధి సృష్టిస్తాను, రైల్వే లైన్ ఎక్స్టెన్షన్ చేస్తాను, పోర్టుని డెవలప్ చేస్తాను, ఎస్ఈజెడ్ ప్రాంతాన్ని మొత్తం పోయిన పెట్రో కాంప్లెక్స్ కానీ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్క్యూట్ కానీ ఈ రెండింటిని తెస్తేనే మనకి సుమారు 1,00,000 ఉద్యోగాలు రావచ్చు. ఏంటి ఎస్ఈజెడ్ కాకుండా. అలాగే ఈ జగ్గంపేట నియోజకవర్గానికి కూడా మన నవీన్ గారు అన్నట్టు 2 హౌసింగ్ సొసైటీస్ కానివ్వండి, లేకపోతే పరిశ్రమలు కానివ్వండి, 100% తెప్పించి నేను పని చేయకపోయినా ఇప్పుడు ఆయన నెహ్రూ గారు అన్నారు, నేను కూడా ఆయన అబ్బాయిలాగా అని చెప్పి, తండ్రికి ఏముంటుంది, ఏ హక్కు ఉంటుంది? పని చేయకపోతే చెవి తిప్పి తల మీద కొట్టి చేయించుకునే హక్కు ఉంటుంది. అలాగే మీరు నన్ను చెవి తిప్పి తల మీద ఒకటి లాగి ఏ ఈ ఉదయ్ ఈ పని ఎందుకు చేయలేదు అని అడిగితే 100% నేను చేసి పెడతాను అని చెప్తాను. పోనీ తండ్రి వదిలేసిన అన్నయ్య ఉన్నారు మన నవీన్ గారు, ఈయన అడుగుతారు, ఇద్దరి మధ్యన నేను ఏ పని చేయకుండా అయితే తప్పించుకోలేను, ఏ విదేశాలకి టూర్లు వెళ్ళిపోను, నేను ఇక్కడే ఉంటాను, మీ మధ్యనే ఉంటాను, మీ అందరితోనే ఉంటాను. మీలాగే నేను కూడా ఒక మధ్యతరగతి కుటుంబంని. సో 100% మధ్యతరగతి కష్టాలు ఏంటో తెలుసు, ఈ డెవలప్మెంట్ వల్ల వచ్చే లాభాలు ఏంటో తెలుసు. నేను కట్టుబడి ఉండి జగ్గంపేట నియోజకవర్గాన్ని, కాకినాడ పార్లమెంట్ని కూడా దేశంలోనే నెంబర్ 1 పార్లమెంట్గా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.